అవి ఫోకస్ తక్కువ ఉంటాయి లెఫ్ట్ కదా.
పట్టలేదంట,
అంటే పడట్లేదంటే వెలగట్లేదు.
వెలగట్లేదు.
ఏదమ్మా స్ట్రీట్ లైట్లా?
మన ఎమ్యూనిటీ సెక్రటరీ ఓకే, పడట్లేదంటే వెలుతురు సరిపోవట్లేదేమో.
వెలగట్లేదు.
అది ఏవైతే వెలగట్లేదో అవి చూడండి. ఐదర్ మనమైనా
మళ్ళా వస్తాంలే, వస్తాం, చేస్తాం, అదే ప్రణాళికలోనే ఉన్నాం. మీదేనా? ఏమా బాగున్నారంతా? బాగున్నావా? అవన్నీ చేస్తే ఎట్ట పోతాయి?
నేనే క్లీన్ చేసిన మొత్తం. ఆ పిల్లడు వంద రూపాయలు ఇచ్చి నేనే క్లీన్ చేసిన మొన్న. ఎందుకంటే మొత్తం వైర్ ఇంత వైర్ పడిపోయింది లోపల.
ఇప్పుడు అవి ఉండడం వల్ల నీకే నీళ్లు చౌకి పైకి వచ్చేస్తాయి.
ఇక్కడ ఏమైందంటే లోపల పైపులు అన్ని పడినాయి ఇక్కడ. మొత్తం వాడు తీసినాడు పిల్లడు పాపం వాడు. నేను వంద రూపాయలు ఇచ్చి చేసిన వాడు.
వేయగాకండి.
సరే, ఫస్ట్ అయితే క్లీన్ చేయించి
గట్టర్ తీసేసేసి ప్రాపర్ గా ఫిక్స్ చేసేసి
ఇలా చూడండి, మెష్ ఎక్కడ పెడతారు?
దాన్ని ఆ షేప్ లో కట్ చేసి డ్రిల్ చేసేస్తాం బాస్. ఒక పక్కన అట్లా కాదు
ఇక్కడ లోపల పైపు ఉందంట స్వామి, లోపల
ఈ ఓపెన్ లో ఆగిపోతాయి
కాదు కాదు నేనేం చెప్తానంటే ఆ పక్కన మనము వెల్డ్ చేసేద్దాం, ఈ పక్కన వెల్డ్ చేసి ఈ పక్కన వెల్డ్ చేసి దీన్ని ఎత్తి క్లీన్ చేసుకునే విధంగా పెట్టుకుందాం.
ఈ జంక్షన్స్ అన్ని.
ఇది
ఇప్పుడు ఎనివే that is close. ఇక్కడ ఇది ఓపెన్ ఉంది. ఈ కొంచెం ఓపెన్ పెట్టుకుంటే ఈడ గ్రిల్స్ పెట్టుకుంటే ఏమవుతుందంటే క్లీనింగ్ ఈజీ అవుతుంది.
ఎక్కడో మధ్యలోకి వెళ్ళి ఆగి
మనము వెల్డ్ చేద్దామండి, ఆ వాల్స్ వెల్డ్ చేసేసి డోర్ లాగా పెడదాం,
మీకే ఇబ్బంది వేస్తే
తీసి మూసుకొని క్లీన్ చేసుకోతాం.
మళ్ళా ఫైనల్గా ఎవరిని తిడతారు? కార్పొరేషన్ తిడతారు, ప్రభుత్వాన్ని తిడతారు, ఎమ్మెల్యేని తిడతారు.
ఇంకో మధ్యలోకి వెళ్ళి ఆగి అది బ్లాక్ అయిన బదులు ఎక్కడ
అందుకు వేయగాకండి.
అదే ఇక్కడే ఆ ఎల్లో బిల్డింగ్ దగ్గర.
టైం టైం అవుతాం. పట్టించుకోవాలి. దొంగతనాలు అయితే అట్లా చూసినారు కానీ వేయలే.
లాగాలి.
సందీప్కి ఫోన్ చేసిన, సందీప్ సందీప్కి ఫోన్ చేసిన
ఏది పెట్టిన లైట్ తీసేసారా?
కొత్త
లైన్ లైన్ మీద
సందీప్ ఆ లైన్ మ్యాన్ ఇక్కడ సందీప్ ఫోన్ చేసిన.
దొంగలు కుక్కలు కూడా ఎక్కువ ఉన్నాయి మేడం ఈ సైడ్ లో. ఆల్రెడీ పిల్లలు చాలా భయపడతారు. రోడ్డు ఒక నెలలో మనకు రావాలమ్మా మూమెంట్. ఇవన్నీ మీకు ఒక మూడు నాలుగు రోజుల్లో క్లోజ్ చేసేసేయాలి.
అది అదైతే డ్రైన్ వేసారు మేడం, దానికి ఎండ్ టు ఎండ్ రోడ్ వేసుకుంటే సరిపోతుంది. వెళ్ళేటప్పుడు ఇక్కడ కూడా ఒక ఇవన్నీ కూడా మనకి లాస్ట్ మళ్ళీ రేపటికల్లా అన్ని ఆఫ్టర్
పోలా
ఆ లైట్ వెళ్తుందా? స్ట్రీట్ లైట్
ఇట్లా కాదు.
ఇక్కడ వెలుగుతుంది సార్, అదొకటే వెలుగుతుంది స్ట్రీట్ లైట్ అదొకటే.
ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? రోడ్డునంతా మెటికల్ ఆక్యుపై చేసేస్తా ఉంటారు.
నమస్తే అండి.
కాలువలు లేవు సార్, నీళ్ళు అయితే మరీ దారుణంగా ఉంటుంది పరిస్థితి.
ఇంజనీర్
ఉన్నాడు మన నాగార్జున.
ఎట్లా మీరు how to how do how do you build the drain here నాకు చెప్పండి. ఈ సర్కమ్స్టాన్సెస్లో how are you going to build the drain?
వర్షం వస్తే
కొంచెం జరగమ్మా. మీరు అందరూ సహకరించుకుంటే మీకు ప్రాపర్ డ్రైన్ రాదు. సహకరించాలా? రోడ్లలోకి మెడికల్ కట్టేసుకుని రోడ్డు నేరో చేసేసినారు.
అరుగులు కట్టేసుకున్నారు, మెడికల్ కట్టేసుకున్నారు. మీరు ఎట్లా కట్టమని అడుగుతున్నారు? ఎక్కడ కట్టమంటారు? ఈ రోడ్డు సెంటర్ లో కాలువ వేయమంటారా?
కాలువ అదే మేడం, కొంచెం వెడల్పు
కొద్దిగా పెంచేసి
అట్లా కాదు, నేను ఒక మాట, మీరు వినే ఉంటారా?
కొత్తగా పెట్టే ఏ కాలువైనా మాస్టర్ ప్లాన్తో వెళ్ళిపోవాలి మేడం మనం.
నేను ఒక మాట చెప్తా, మీకు ప్రాపర్ రోడ్డు ప్రాపర్ డ్రైన్ కావాలి కదా.
లేదంటే ఇవ్వటానికి కుదరదు.
ఏదో ఉన్నంతలో మీరు మాకు రోడ్డు వేసేయండి, మేము మెడికల్ తెచ్చేసుకుంటాం, లోపలికి డ్రైన్ మీద మెడికల్ పెట్టుకుంటాం, ఈ పెట్టుకుంటాం, అవి పెట్టుకుంటాం.
సరే,
మీకు లాంగ్ టర్మ్లో పర్పస్ ఎట్లా సర్వ్ అవుతుంది?
అసలు వాటరే పోవట్లేదు. వర్షం వస్తే వర్షం వస్తే వెళ్ళిపోతారు,
ఎట్లా పోతుంది? పోవు.
వర్షం వస్తే నిలబడిపోతాయి మేడం, మొత్తము వాటర్ అంతా నిలబడిపోయి ఇళ్ళలోకి
నీళ్ళన్నీ వచ్చేస్తాయి.
పోవు మీకు.
వచ్చేస్తాయి.
ఆ టైలెన్స్ టైలెన్స్ క్లియర్ చేస్తాం సార్.
ఈ కాలువలు ఫుల్ అయిపోతాయా పెద్ద కాలువలు?
ఇప్పుడు ప్రజెంట్ టెంపరీగా అయితే టైలెన్స్ క్లియర్ చేస్తాం.
అసలు నీకు ఈ కాలువల్లోంచి పూడిక తీసే ఫెసిలిటీస్ మీరు మాకు ఎవరికైనా ఇచ్చినారా?
ఇది ఎక్కడైతే ఉంది
అక్కడ చూడండి ఎట్ట పూడిక తీస్తారు.
ముందు నుంచి చెప్తానే ఉన్నాను
జరుగు బాబు.
చిన్న చెప్తారు చెప్తారు ఎలా ఇప్పుడు
కాదన్నా, మీరు మీ రింగ్ లో ఉన్నారు, మీరు మీ రింగ్ నుంచి బయటికి రండి. అసలు కాలువ మీద మెట్టలు కట్టచ్చా?
ఈ మెట్లు లేకుండా మేము ఎలా పూడిక
వాళ్ళు పూడిక ఎట్ట తీస్తారు? మీరు ఇన్ని కాదు అరుగులు కట్టుకుంటా మెటకలు కట్టుకుంటా పోతే ఎట్ట తీస్తాడు?
ముందు నుంచి ఆ ప్రాసెస్లో కట్టుకుంటానే
నీళ్లు పోవు అంటున్నారు. నీళ్ళు ఎందుకు పోవట్లే?
ముందు నుంచి
లోపల పూడిక
మెటికలే కాదు మేడం, ఇక్కడ ఇల్లులు కూడా ముందుకు వచ్చేస్తాం, రోడ్ల మీదకి ఇల్లులే వచ్చేసాం.
అది కాదు, అట్లా కాదు, ముందు నుంచి ముందు నుంచి అలవాట్లో ఉండారా? ఆ అలవాటు ఇంకా మనం మార్చుకోమా?
మార్చుకోవాలి మార్చుకోవాలా?
మార్చుకోమా?
మార్చుకోకపోతే ఎట్లా? మార్చుకోవాలి
మార్చుకుంటే నేను డ్రైను రోడ్డు కట్టిస్తా, మీరు మార్చుకోకుంటే ఇట్లే ఉంటారు.
మార్చుకోవాలి.
ఏది కావాలో చెప్పండి.
మార్చుకుంటాం.
ఇంకా మీరు మీరే పలగొట్టేయాలా?
అంటే సిల్టేషన్
మీరు ఎవరు మార్చుకోరు, మీరే
మీరే బాగుండి, మేమే మాట్లాడి సార్
మీరు
పలగొట్టేయాలా?
కాలువ.
మళ్ళీ మా దగ్గరికి రాకూడదు.
ఆ రాకూడదు మేడం.
లేదు లేదు
ఇప్పుడు ఎంత ఉందో ఆడి వరకు పలగొట్టేయాలి.
సిల్టేషన్ తీస్తాం సార్, కానీ మళ్ళీ అది రిపీటెడ్గా రికరెన్స్గా అయిపోతుంది.
నేను నేనేమంటున్నా అంటే మా ఆలోచన ఏంటంటే ఒక మార్పు రావాలి.
మార్పు రావాలా? పోయే కొద్దీ మా
మార్పు సందులు గొంతులు ఏమ్మా, ఒక మార్పు చెందిన కడప తయారు
చాయిస్ కూడా లేదు. ఎందుకు లేదు చెప్పుకుంటానా?
ఇల్లులు
కావాలా?
ఇప్పుడు ఆ ఇంటి నుంచి బయటికి ఎట్లా వస్తారు? వాళ్ళ మెట్లన్నా లోపలికి తీసుకోవాలా?
అంటే ఇల్లు మెట్లు
ఆ మేడం ఒప్పుకోదు, లోపలికి మెట్లు మేడం ఒప్పుకోదు.
కాదమ్మా? ఇప్పుడు డ్రైన్ ఇరుక్కుంటాయి అన్నీ పోవు.
మీ మెట్ల కింద ఇరుక్కునేది ఎట్లా తీస్తారో నాకు చెప్పండి మీరు సొల్యూషన్. మీ మెట్టు పగలగొట్టకుండా మీ డ్రై మీ మెట్ల కింద ఇరుక్కున్న పూడు ఎట్లా తీస్తారు?
మీరు పలగొట్టండి మేడం, అవన్నీ వద్దు, మీరే
మేడం, పౌలు కొట్టేసి చేయండి
పూడిక
పలగొట్టండి.
మీ ప్రాసెస్ ప్రకారము పలగొట్టేసేయండి.
రోడ్డు కాలువ అయితే వెడల్పు చేయాలి మేడం.
ఇప్- ఇప్పుడు మాస్టర్ ప్లాన్ కింద ఎలా ఉందంటే డ్రైన్స్ దానికి కావాల్సిన స్థలం, రోడ్డు దానికి కావాల్సిన స్థలం ఉంటేనే అది
ముందుకు వచ్చిన ఇల్లులు కూడా పలగొట్టేయాలి.
అక్కడ ఆకుపోయింది, అక్కడంతా మొత్తము
శాంక్షన్స్ అవుతాయి, అప్రూవల్
అందరు
ఇప్పుడు
అవుతుంది.
భయపడుతున్నారు, మా మెట్లు
వెళ్తారు.
వాళ్ళ మీరు ఆ ఇంట్లో అంత ఎత్తు కట్టుకున్నారు, మెడికల్ పెట్టుకున్నారు, డ్రైన్ కోసం తీస్తాము.
పగలగొడతారేమో, మా మెట్లు పగలగొడతారేమో అని చెప్పేసి అందరికి టెన్షన్ ఉంది.
ఇంట్లోకి వాళ్ళు ఎట్లా పోతారు ఇప్పుడు
నా ఇది కొద్ది కొట్టేసి కానీ అవతల కాపర్
లోపలికి? దాన్ని ప్రిపేర్ అయితే చేయిస్తాం.
అందరూ ఒకళ్ళు
చేయాలి,
ఆఫీసర్
ఒకళ్ళు మిస్ అయినా
చేయాలి,
చూడు,
లాస్ట్ వరకు ఎండింగ్ వరకు
చేయాలి.
అన్నీ అట్లే ఉన్నాయి.
ఇది నాదే లేదు సార్, నాదే.
సరే, అన్నీ అట్లే ఉన్నాయి.
అన్నీ అట్లే ఉన్నాయి.
మీకు మంచి రోడ్డు పెట్టుకోండి.
ఈ సందులో పాత సందు సార్, ముందు నుంచి అట్నే ఉన్నాయి. మనం ఇప్పుడు ఏం కట్టింది కాదు. ఇప్పుడు దుర్గా కాలనీ ఉంది, అవి ఇప్పుడు కట్టినైతే అవి అప్లోరు దానికి కారు కూడా రివర్స్ తిరుక్కొని వస్తాయి. ఇక్కడ కారు కాదు కదా.
ఇప్పుడు కూడా వదిలేస్తే మళ్ళీ అట్లే.
మీ ఇద్దరు కలుసుకుంటారు కూడా,
రోడ్లు
ఆ పక్క నుంచి ఒక నాలుగు అడుగులు, ఈ పక్క నుంచి
వాళ్ళకి ఫ్రీ హ్యాండ్
ఆ,
ఒక నాలుగు అడుగులు
ఇచ్చేయండి, రోడ్ వేయిస్తాం.
కొంచెం
కలుసుకుంటారు కూడా మీ ఇద్దరు.
ఓకే ఓకే ఓకే.
సిల్టేషన్ అనేది రోజు చేసే ప్రక్రియ అయ్యింది కానీ రోడ్డు వేస్తే డ్రైన్ వేస్తే
ఇప్పుడు మాకు కూడా మంచిది కదా, ఇల్లు వాల్యుయేషన్ పెరుగుతుంది. ఎవరన్నా మన వాళ్ళు బంధువులు వచ్చే వాళ్ళు కూడా అరే మంచి ఏరియా ఇది, సందు బాగుంది.
ఒక పని చేయండి అన్న, అట్ట కాదు అట్ట కాదు అట్ట కాదు, ఈడ ఉన్న ఇరవై ఇండ్లు, ఈడున్న ఇరవై ఇండ్లు కూర్చొని ఒక రోజు మాట్లాడుకోండి. మీ
మాట్లాడేది ఏం లేడా
అందరూ ఓకే మేడం, దానికైతే మేము
ప్రపోజల్తో ముందుకు రండి.
మేడం?
ఓకే. కాలువ వెడల్పు చేయాలి, రోడ్డు పడవద్దు.
ఓ మేడం, ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తారు,
ఒక- ఒక లెటర్ రాసి ఇవ్వండి,
తర్వాత ఇది
ఒక్కొక్కరు
మరి
మాకు ఇలా ఇబ్బంది
మాట
మెడికల్ గురించి కాడు వెడల్పు చేయండి, మెడికల్
ఉంది, దానికి మేము అందరం కూడా సమ్మతమే.
మీరేం చేస్తారంటే
పగలగొట్టాల్సిందే.
పగలగొట్టండి మేడం.
మీరేం చేస్తారంటే ఇరవై ఇండ్లు అర్జీ రాసి అందరూ సంతకాలు పెట్టండి.
సంతకాలు పెట్టాలి, అందరూ సంతకాలు పెట్టాలా?
పెట్టి ఒక అర్జీ ఇవ్వండి, ఫార్వర్డ్ చేస్తాం. మీరు వాళ్ళు పని చేసేటప్పుడు సహకరించండి.
డ్రైన్ రోడ్డు రెండు వచ్చేస్తాం.
అంతే.
అది మీరు ఎప్పుడు కమిట్ అవుతారో అప్పుడు మేము చేసేస్తాం.
మాట్లాడేది ఏముండదు, అర్జీ చేసి
అంతే.
అది అట్లా
అది Me consent వస్తే
ఓకే sir, thank you.
అమ్మా,
మేము కమిట్ అయిపోయి
మీరందరూ ఒక మీటింగ్ పెట్టుకొని జస్ట్ కమ్ ఫార్వర్డ్, అర్థంలాగా మీ ఇల్లు
ఒకే మాట మీద ఉంటే అది వెళ్ళిపోతుంది.
లేకుంటే మీకే ఇబ్బందులు ఫ్యూచర్లో.
చేసిస్తాం. మీ
ఫ్యూచర్లో కరెక్టే.
మీరు రోల్ మోడల్ అయిపోయి ముందుకు రండి, ఇది చూపిద్దాం అందరికి. వీళ్ళందరూ ఒప్పుకున్నారు, మేము కాలువలేసి నీరు చేసి ఇచ్చినామని చెప్తాం అందరికి.
మీ రోడ్డు చూస్తే కడప వాళ్ళకి ఇంకేది అడిగినా చేసేదాన్ని.
ఒక సంవత్సరం ముందే వాళ్ళ కాంట్రాక్ట్ జగన్మోహన్ రెడ్డి రెన్యువల్ చేయాలి.
క్లోజ్ అయిపోయింది,
మీ రెన్యువల్ ఆల్రెడీ ఇరవై మూడు సంవత్సరాలకి అయిపోయింది. అసలు ఎవ్వరికి ఏం చెప్పకుండా దొంగ జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని అట్టే కంటిన్యూ చేసి, ఒక నిమిషం, మీకు ఐదు ఐదు వేలు జీతము సాక్షి నుంచి పేపర్ కూడా ఇప్పించినాడు. ఇప్పుడు ఈ విషయం మీద ఆయన మీద ఎంక్వైరీ అండ్ కేసు రిజిస్టర్ అవుతా ఉంది తెలుసా? ఏ హక్కు మీద ఐదైదు వేల రూపాయలు ఒక లక్ష యాభై వేల మందికి పంపించినాడు? ఏ అకౌంట్ కింద పంపించినాడు జగన్మోహన్ రెడ్డి?
రెన్యువల్ చేయలే మీరు.
అందుకనే నా అక్కలు నా చెల్లెలు రిజైన్ చేయండి, రిజైన్ చేయండి, రిజైన్ చేయండి అని చెప్పి చెప్పినాడు తెలుసునా?
ఇప్పుడు జీతం రావడం లేదు కదా, లేదు ఇప్పుడు
కాదమ్మా, రిజైన్ చేయండి రిజైన్ చేయండి అని చెప్పింది ఏంటంటే, ఎట్టకు నేను వాటిని రెన్యువల్ చేయలే కదా కాంట్రాక్ట్ని, నాకేం మునిగిపోయేది లేదు అని చెప్పి వాడుకోవాలని చూసినాడు వీళ్ళందరినీ.
చూస్తాం చూద్దాం ఏం చే వేరే ఏం చేయగలమో చూద్దాం.
ఉద్యోగాలు అంటారు, లేకపోతే సేవ చేయటం, రెండు.
నా అక్కలు నా చెల్లెళ్ళు నా కార్యకర్తలు.
చాలా వాళ్ళని మోసం, మిమ్మల్ని మోసం చేశాడు,
దీపా వన్ ఇయర్ ముందే క్యాన్సిల్ అయిపోయింది. రామ్మా,
మిమ్మల్ని మోసం.
ఐదు వేల రూపాయలు ఒకటిన్నర లక్ష మందికి ఆ డబ్బు ఏ హక్కున ఒక సంవత్సరం పంపించినాడు వాళ్ళకి?
ముందుకు ముందుకు రండి,
అకౌంట్ అనేది చూపించాలి కదా ఆయన. కాంట్రాక్ట్ బేసిస్ అంటే అకౌంట్ కింద పంపించాలా? అంటే వీళ్ళు కాంట్రాక్ట్ బేసిస్ కింద కాదు కాదు వీళ్ళు కొత్తగా ఒక సివిలియన్స్ కి ఐదు వేల రూపాయలు పంచినాడు అన్నట్టు లెక్క.
చూద్దాం.
మా మామకు ఐదేళ్ళు మంచంలో ఉంటే
ఆధార్ కార్డు లేదా? ఆధార్ కార్డులో డేట్
నేటి బల్లలే రేపటి పౌరులు.
Sixty four month
అదే ఫిఫ్త్.
అయిపోయింది, అయిపోయింది. She is eligible.
అంటే
చాలా ఇప్పుడు ఎలిజిబుల్.
అమ్మ, ఒక్క నిమిషం. ఆమెకు మీరు వికలాంగుల పింఛన్ పెట్టాలి.
వెల్ఫేర్ వెల్ఫేర్ సార్.
కాదు రాకేష్ గారు, వికలాంగుల పింఛన్ అది మీరు పోయి సదరం అప్లై చేసుకోవాలమ్మా.
పెన్షన్ తీసుకో.
కాదు కాదు కాదు, అది మార్చి నీకు ఉండదు. సదరం తీసుకుంటే సదరంలో సర్టిఫికెట్ ఇవ్వాలి డాక్టర్. ఎంత ఉంది పర్సెంటేజ్?
అసలు ఏమి
చూపించు సర్టిఫికెట్.
సర్టిఫికేట్ ఇచ్చారా?
పని చేయమ్మా, వెల్ఫేర్ ఆఫీసర్ ఆ సర్టిఫికేట్ ఇవ్వండి.
అప్పుడు అన్నీ సిక్స్టీ ఉండాలా, అది ఉండాలా అనేసి
వికలాంగులకు ఏం అవసరము? వికలాంగులకు సిక్స్టీ అవసరం లేదే.
వికలాంగుల సర్టిఫికేట్ నలభై శాతం దాటితే సిక్స్టీ ఏజ్ అవసరం.
ఏమ్మా?
అప్పుడు ఆరు వేలు.
అంటే ఇంటి పన్ను ఎవరి పేరు మీద ఉందమ్మా? ఇంటి పన్ను వెయ్యి స్క్వేర్ ఫీట్ నుంచి ఉండకూడదు.
మా మామ పేరు మీద ఉంది.
వెయ్యి స్క్వేర్ ఫీట్ నుంచి ఇంటి పన్ను ఉండకూడదు.
ఆ కండిషన్ మీ గైడ్ లైన్స్ వస్తాయి.
ఎన్నిసార్లు చేసినా కూడా అదే చెప్పి రిజెక్ట్ చేస్తారు.
అమ్మా, అవి తీసేస్తారు, కొత్త గైడ్ లైన్స్ వస్తాయి. రేపు ఏప్రిల్ అక్టోబర్ లో ఓపెన్ చేసి తీసుకోండి చేయండి అమ్మా.
అసలు మూడు సార్లు నాలుగు సార్లు చేసినా
రేపు అక్టోబర్ లో వస్తుంది. అమ్మా, నీకు పెన్షన్ రేపు నెలలో ఇప్పిస్తాం. వీళ్ళు ఏడుంటారు నోట్ చేసుకో. వస్తాయి మా తల్లి, వస్తాయి. మరీ కావద్దు, రేపు నెలలో వస్తాయి.
ఇంత పెద్ద ఫుల్ వర్షంలో కూడా మన కడప నగర ఎమ్మెల్యే మాధవి మేడం గారు ప్రజ- ప్రజల సమస్యలు తెలిసిన కోసం వస్తున్నారు చూడండి.
గ్యాప్ ఇవ్వండి మా మీరు.
ఎప్పుడు?
Madam, thank you madam.
Right.
Madam గారు పాపా తొక్కుతారు చెప్తానా నీకుండు.
Okay sir.
ఫోటోనే దండిగా ఉంది కేకు, కొట్లాడుకోకండి. మరి ఇది ఇయ్యద్దా? చంద్రబాబు నాయుడు గారి ఎన్డీఏ ప్రభుత్వం పూర్తి చేసిన సందర్భంగా అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఈరోజు కడప నగరంలో నలభై ఏడు Divijan lo division incharge Chandrababu Reddy గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యురాలు మాధవి గారు, ఇక్కడున్న మా పార్టీ వాళ్ళంతా కూడా ప్రజా సమస్యలు తెలుసుకునేదానికి రావడం జరిగింది. చాలా చోట్ల డ్రైన్లు, రోడ్ల సమస్యలు వింటున్నాం. అదేవిధంగా శానిటేషన్ సమస్యలు ఇవన్నీ కూడా వింటూ ఉన్నాం. గత ప్రభుత్వం పూర్తిగా ఈ సమస్యలను విస్మరించి వాళ్ళ స్వార్థానికి భూ కబ్జాల మీద, అదేవిధంగా అక్రమ సంపాదనల మీద పడ్డారు. కానీ ప్రజా సమస్యల మీద ఒక్కరోజు కూడా ఇవి తీర్చాలనే పాపాన పోలే. చాలా దురదృష్టం. ఐదు సంవత్సరాల పరిపాలన, గత ఐదు సంవత్సరాల పరిపాలన కడపలో ఒక దరిద్రం లాంటి పరిపాలన జరిగింది. ప్రజల దురదృష్టం ఇది. అందుకే ఈరోజు మేమందరం కూడా ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచనతోనే ఈ వంద రోజుల్లో జరిగిన మంచి పరిపాలన, మంచి ప్రభుత్వాన్ని ప్రజల్లోకి తీసుకుపోయేదానికి భవిష్యత్తులో ఇంకా తెలుగుదేశం ప్రభుత్వం ఏమేమి కార్యక్రమాలు చేయాలని ప్రజా అభిప్రాయాలు కూడా తెలుసుకునే దానికి వచ్చినాం. ప్రజల నుంచి వినతులు తీసుకుంటున్నాం. వారి ఆలోచన మేరకు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విజన్ ట్వంటీ ట్వంటీ గతంలో రూపొందించి సక్సెస్ఫుల్ అయ్యాడో, ఈరోజు ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే రెండు వేల నలభై ఏడుకు కూడా ప్రణాళికలు రచించడానికి వంద సంవత్సరాల భారతదేశ స్వతంత్ర భారతదేశ పరిపాలన ఆ రోజు ఏ విధంగా ఉండాలనేది ప్రజలో ఒక అవగాహన కల్పించడానికే ఈ మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని చేశాం. స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఇవన్నీ కూడా ప్రజలు ఈరోజు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఒక ఒక ఆనందంతో బయటకు వస్తూ ఉన్నారు. గతంలో ఐదు సంవత్సరాల్లో ప్రజలు సమస్యలు చెప్పాలంటే కూడా భయపడేవాళ్ళు, చెబితే ఎక్కడ కేసులు పెడతారని. ఈరోజు ప్రజలకు ఒక స్వేచ్ఛ వచ్చింది. స్వేచ్ఛగా బయటకు వచ్చి ఆనందంగా తిరుగుతున్న పరిస్థితులన్నీ చూస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా ప్రజల కోసం పనిచేస్తుంది.
కూటమి ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు గారు మరొకసారి ముఖ్యమంత్రిగా ఎన్నిక కాక కాబడి వంద రోజులు దాటింది. ఈ సందర్భంగా రాష్ట్రంలోనూ అలాగనే కడప జిల్లాలోనూ ప్రతి ఒక్కరం ప్రజల దగ్గరికి వెళ్తున్నాము. ఈ వంద రోజుల్లో మనం ఏమి చేశాము, రాబో రోజుల్లో ఏమి చేస్తాననే దాని మీద ముందుకెళ్తున్నాము. ఏ విధంగా కూటమిలో ఎలక్షన్స్ ముందు వాగ్దానం చేశారో నాలుగు వేల పింఛను విజయవంతంగా ఇస్తూ ముందుకెళ్తున్నాము. అలాగనే ఎలాగా కూటమి ప్రభుత్వం అభివృద్ధి గురించి చెప్పిందో ఎంతో మంది దేశ విదేశాల నుంచి పెట్టుబడిదారులు తెచ్చి పెట్టుబడి పెట్టిస్తున్నారు. అలాగనే రాబో దీపావళికి మూడు సిలిండర్ పథకాన్ని కూడా దాన్ని తీసుకొచ్చి దాన్ని కూడా లబ్ధిదారులకు అందుబాటులోకి తీసుకొస్తారు. అలాగనే సంక్రాంతి తర్వాత ఆ తల్లికి వందనం పేరుతో స్కూల్లో చదివే పిల్లలకి ఎట్లాగా బాసరగా ఉంటామన్నారో అది కూడా ముందుకు వచ్చేస్తుంది. ఈ విధంగా ప్రజల దగ్గరకి ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అని ప్రజల దగ్గరికి వస్తున్నాము. ఈ రోజుకి ప్రతి ఒక్కరు స్థానికంగా వచ్చి స్థానికలో స్థానికంగా ఉన్న ప్రజల సమక్షంలో ప్రజల సమస్యలు తెలుసుకొని దానికి అధికారులను కూడా అనుసంధానం చేసుకొని అప్పటికప్పుడు వాటిని రాసుకొని ముందుకెళ్తున్నాం. రాబో ఒకటిన్నర రెండు నెలల్లో వీటికి పరిష్కార దిశగా పనిచేయకపోవడం జరుగుతుంది. అలాగనే ఈరోజు Swarnandhra twenty forty seven Swachh Hi Bharat ఒక నినాదంతో ఒక ప్రణాళికతో ముందుకు పోతున్నాం. దాని ప్రోగ్రాంలో చేస్తూ ప్రజలందరి దగ్గర నుంచి వాళ్ళ అభిప్రాయాలను సూచనలు తీసుకుంటున్నాము. వాళ్ళకి ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చి ఒక క్వశ్చనీర్ ఇచ్చి దాంట్లో వాళ్ళకి వాళ్ళ యొక్క నియోజకవర్గం ఏ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే ఇరవై నలభై ఏడవ సంవత్సరానికి కానీ అంటే స్వాతంత్రం వచ్చినాక వంద సంవత్సరాలకు వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ని వాళ్ళు ఉన్న నియోజకవర్గాన్ని ఏ విధంగా చూసుకోగలుగుతారు, వైద్య రంగం కానీ విద్యారంగం కానీ ప్రతి ఒక్క రంగంలో పారిశ్రామిక రంగంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో ఏ విధంగా ఉండాలనుకున్నారని ప్రజల దగ్గర నుంచే పెద్ద ఎత్తున సూచనలు తీసుకోవడం జరుగుతుంది. దాని మీద కూడా ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈ విధంగా రేపు టిడ్కో ఇల్లులు కూడా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో ఇవ్వడానికి కూడా దాని మీద కూడా పనిచేస్తున్నాము. అలాగనే ఈరోజు అర్ధాంతరంగా జగనన్న ఒక సెంటు భూమి ఇచ్చి వాటిలో రోడ్లు, నీళ్లు, కరెంటు సౌకర్యాలు లేకుండా ఒక డ్రామా ఆడారు, ఒక పెద్ద స్కామ్ కు చుట్టుముట్టారు. దీన్ని కూడా ముందుకు తీసుకెళ్లి గత ప్రభుత్వం లాగా టిడ్కో ఇళ్లను నాశనం చేసిన విధంగా కాకుండా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంత ముందు జరిగిన ప్రభుత్వం యొక్క పథకాలను ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.
కాలువలు, కరెంటు పోల్లు ఇట్లా ఉంది సార్ ప్రజెంట్ రామాలయం.
అదే ఆలోచనతో ప్రజల కోసము జగనన్న ఇల్లులు కూడా మౌలిక వసతుల కల్పన చేస్తూ వాటిని కూడా ఫినిష్ చేస్తూ మన ఇల్లు మన గౌరవం రేపు ఒకటవ తేదీ నుంచి అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి మన ఇల్లు మన గౌరవం ప్రోగ్రాం ద్వారా ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ యొక్క కాలనీలు కూడా ఫినిష్ చేసి రేపో సంవత్సరంలో ఈ హౌసింగ్ పాలసీ కింద రాష్ట్రాన్ని ఇంకా పెద్ద ఎత్తున కేంద్రం దగ్గర నుంచి నిధులు తెచ్చుకునే విధంగా ముందుకు పోతున్నాం.
ఇది సమస్య, ఇది ప్రభుత్వ సమస్య సార్, ఇది ప్రజల సమస్య. మేము మూడు మూడు సెంట్లు ప్రభుత్వ స్థలం ఉంది సార్. దాంట్లో మేము రామాలయం కట్టుకున్నాం. దాంట్లో ప్రజెంట్ గుడి ఉంది సార్. మేము ఇట్లా ఎక్స్ట్రా చేసాము. దానికి వేలం వేస్తాము.
అంటే ఇప్పుడు ఇచ్చి ఈయన అర్ధాంతరంగా ఆపేసిన ఈ ఇళ్లను ఫినిష్ చేసుకొని ముందుకెళ్తేనే ఇరవై ఐదవ సంవత్సరంలో మళ్ళా ప్రధానమంత్రి ఆవాస యోజన పాయింట్ టూ కింద వచ్చే నిధులు మనకు వస్తాయి. ఏమాత్రం మనం చిన్న తప్పు చేసినా కూడా రేపు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన నిధుల్లో ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఏ ప్రభుత్వం అయినా ప్రజలకు అందాల్సిన పథకాలు ఎక్కడెక్కడి నుంచి వస్తుందో వాటిని పటిష్టంగా పనిచేసి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఈ యొక్క ఇల్లులను కూడా అయిపోగొట్టి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి ప్రధానమంత్రి ఆవాస యోజన పాయింట్ టూ కింద మళ్ళా నెక్స్ట్ రాబో కాలంలో పెద్ద ఎత్తున హౌసింగ్ లోన్స్ తెచ్చుకొని హౌసింగ్ నిధులు తెచ్చుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్కి ఎంతో ఉంది. ఈ విధంగా ప్రతి ఒక్కటి ప్రజల సంక్షేమం కోసం పనిచేసే ప్రభుత్వంగా మేమందరం పనిచేయడం జరుగుతుంది. డెఫినెట్ గా ప్రజల సంక్షేమమే మా ప్రధాన ధ్యేయము, ప్రభుత్వం యొక్క ప్రధాన ధ్యేయం. Thank you very much.
ప్రభుత్వం వంద రోజులు కంప్లీట్ చేసుకున్న శుభ శుభ సందర్భంగా నలభై డివిజన్ కర్ణాటి ఓబులెడ్డి ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఈరోజు సాయంత్రం గ్రాండ్గా ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాం గాను మన ఎమ్మెల్యే కడప మాధవిరెడ్డి గారు, పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చేయడం జరిగింది. అదేవిధంగా డివిజన్ పరంగా చాలా మంచి పనులు చేయడం జరిగింది. సమస్యలు కూడా వెంటనే చెప్పిన వెంటనే పరిష్కరించడం జరిగింది. ఈ విధంగా చాలా సంతోషంగా ఉంది.
ఈ డివిజన్లో పాల్గొన్న కార్యకర్తలు, నాయకులు
ఈ ఈ డివిజన్ ఈ డివిజన్లో పాల్గొన్న కార్యకర్తలకు, నాయకులకు, టీడీపీ నాయకులకు, బీజేపీ నాయకులకు, జనసేన నాయకులకు అందరికీ
ధన్యవాదాలు.
ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you. Thanks.
ఈరోజు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మన నలభై డివిజన్ చంద్రబాబు రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇన్ఛార్జ్ గారు అయినటువంటి చంద్రబాబు రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు భవన్ నగర్లో మెగా వంద రోజులు కార్యక్రమాన్ని మేము విజయవంతంగా చేసుకున్నాము. ఈ కార్యక్రమానికి కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, అలాగే పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు పాల్గొని ఈ కార్యక్రమానికి ప్రజలెత్తుగా చాలామంది విచ్చేసి వారి సంఘీభావాన్ని తెలియజేసి ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు సంపూర్ణంగా మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బూత్ సభ్యులకి, అలాగే కర్ణాటక చంద్రబాబు రెడ్డి గారి బ్రదర్స్కి, అలాగే ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి తరపున పాల్గొన్నటువంటి జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాలుగా వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలకి పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.